ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఊహించని భయంకర సంఘటనలు జరగబోతున్నాయి. జరిగేది తెలిస్తే ఖచ్చితంగా కూడా మీరు షాక్ అయిపోతారు. ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. సాక్షాత్తు పరమశివుడు పార్వతీదేవి యొక్క దివ్య అనుగ్రహం మీ పైన కురుస్తుందని అద్భుత సమయం ఇది. మీ జీవితాన్ని పట్టి పీడిస్తున్న కష్టాలు, ఆ యొక్క బంధాలు తెంచుకోవడానికి మహాశివుడి సంకల్పం, దుర్గాదేవి రక్షణ మీకు తోడయ్యేను. గత కొంతకాలంగా మీరు అనుభవిస్తున్న కఠిన పరిస్థితులు, ఆర్థిక సమస్యలు, మనసులోని బాధలు ముగింపు పలికేది ఈ రోజే. ఈ యొక్క తిథి మీకు ఎంతో కలిసి వచ్చే తలరాతను మార్చి కొత్త జీవితం మొదలు కాబోతుంది. ఈ దైవిక సందేశం మీ వద్దకు చేరింది అంటే అది ఈ శివపార్వతుల ఆశీర్వాదమేనని అర్థం. ముఖ్యంగా ఈ తేదీ మీకు చాలా జాగ్రత్తగా ఉండే తిథి. మీ విజయానికి ఆటంకాలు సృష్టించేది శత్రువులు, అసూయ పడేవారి నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి ఈ సమాచారాన్ని ఎవరికి చెప్పకుండా గోప్యంగా ఉంచండి. ఇది కేవలం వార్త మాత్రమే కాదు, మీ చుట్టూ ఉండే దైవశక్తి కావచ్చు. పూర్తిగా ఏకాగ్రతతో శివశక్తులపైన బలమైన నమ్మకంతో ముందుకు సాగండి. మీ భవిష్యత్తు ఉజ్వలం కాబోతుంది. అయితే మంచి జరగడంతో పాటుగా కొన్ని చెడు సంఘటనలు మీకు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సందేశాన్ని పూర్తిగా తెలుసుకుంటేనే మీకు అర్థమవుతుంది. ఈ రాశివారు ప్రస్తుతం ఒక క్లిష్టమైన ఆధ్యాత్మిక స్థితిలో చిక్కుకున్నారు. మీ కళ్ళకు కనిపించింది, మీ ఊహకు అందనిది ఒక పోరాటం ఇంట్లోనే జరుగుతుంది. ఈ సమస్యలకు కారణం నమ్మే వ్యక్తులే. మీ జీవితం ఇద్దరు స్త్రీల ఆధీనంలో ఉంది. ఒకరు మీ వంశాన్ని కాపాడే సిరి సంపదలకు అధిష్టాని దేవత మహాలక్ష్మి అయితే, మరొకరు మీ సర్వస్వాన్ని నాశనం చేయడానికి వచ్చిన దుష్టశక్తి. ఆమె మీ ఇంట్లోనే ఉంది, మీతోనే నవ్వుతూనే మాట్లాడుతుంది. కానీ లోపల మీ పతనాన్ని పై ఎదురు చూస్తుంది. ఆ దుష్టశక్తి ప్రభావం వలనే మీకు రావాల్సిన అదృష్టం అతి దగ్గరలోనే తప్పిపోతుంది. అత్యంత భయానికమైన విషయం ఏమిటి అంటే, ఆ దుష్టశక్తికి మీ కుటుంబ సభ్యులే తెలియకుండా సహాయం చేస్తున్నారు. వారి నోటి నుండి వచ్చే ప్రతి మాట ఆ చెడు శక్తికి బలంగా మారుతుంది. మీ ఇంట్లోనే వారు ఆ శక్తికి దాసోహం అయిపోయారు. అందుకే మీరు ఎంత చెప్పినా వారు పట్టించుకోవడం లేదు. వారిని శాంతింప చేయడానికి ప్రయత్నిస్తే మరింతగా కోపంగా రెచ్చిపోతారు. మీ ఇల్లు ఇప్పుడు ఒక నివాసం కాదు, ప్రతికూల శక్తుల తిష్ట వేసిన కేంద్రం. బయట నుంచి వచ్చిన వారు కాలు కడగకుండా లోపలికి రావడం, మీ ఇంట్లోకి దరిద్రాన్ని స్వాగతించడం, బయట తిరిగి గాలి, దుమ్ము, ధూళిలో ఉన్న శక్తులు ఈర్ష్యపడే వారి చెడు చూపులు మీ ఇంటి గడప దాటి లోపలికి వస్తున్నాయి. ఆ ముడికి పాదాలు మీ ఇంట్లో అడుగు పెట్టగానే అప్పటి వరకు ఉన్న ప్రశాంతత ఆవిరైపోతుంది.
ఆ గడప దాటి వచ్చే ప్రతి ఒక్క అడుగు మీ శుభాన్ని తొక్కి పడేస్తుంది. మీ ఇంట్లో తరచుగా వినిపించే అరుపులు, పాత్రలు విసిరేయడం ఇవన్నీ కూడా కేవలం అభిప్రాయ భేదాలు మాత్రం అనుకుంటే మీరు తప్పులో పప్పులో కాలేసినట్టే. ఎక్కడైతే శాంతి ఉండదో అక్కడ దేవతలు నిలవరు. ఆ దుష్ట శక్తి చేసిన పన్నాగం ప్రకారం మీ ఇంట్లో పూజలు, ప్రార్థనలు జరగకుండా కేవలం గొడవలే జరిగేలాగా అదే ప్రణాళిక వేస్తుంది. ఆ శబ్దాల వల్ల మీ ఇంటి గోడల మధ్య ఉన్న సానుకూల శక్తి, పాజిటివ్ ఎనర్జీ నశించిపోతుంది. మీరు బయట నుంచి రాగానే ఒక రకమైన భారం, ఒత్తిడి కలగడానికి ఇదే కారణం. వంటగది అంటే సాక్షాత్తు కాశీ అన్నపూర్ణ నిలయం. కానీ మీ ఇంట్లో వంటగది శుభ్రంగా లేకపోవడం, రాత్రిపూట ఎంగిలి పాత్రలు అలాగే వదిలేయడం ఆ దుష్ట శక్తికి మీరు పెట్టిన విందు వంటిది. ఆ ఎంగిలి వాసనకు ఆకర్షితమై వచ్చే శక్తులు మీరు తినే ఆహారాన్ని అపవిత్రం చేస్తాయి. ఆ ఆహారం తిన్నందువల్లనే మీ బుద్ధి సరిగ్గా పనిచేయటం లేదు. మీకు భయంకరమైన కలలు వస్తున్నాయి. మీ ఆరోగ్యం క్షీణించడానికి మందులు కారణం కాదు, ఆ వంటగదిలో దాగి ఉన్న ప్రతికూలతే, నెగిటివిటీ కారణం. ఇప్పటికైనా చేయగలిగిందేముంది? ఆ యొక్క దేవత మీకోసం ఇంకా పోరాడుతూనే ఉంది. మీ ఇంటి గుమ్మాన్ని పసుపుతో శుద్ధి చేయండి. అది మీ ఇంటికి రక్షణ కవచం. ఎవరో వచ్చినా సరే కాళ్ళు కడుక్కోకుండా లోపలికి రానివ్వకండి. అది మీ గౌరవం కాదు, మీ ఇంటి భద్రత. ఇంట్లో గొడవ మొదలవగానే మీరు మౌనంగా ఉండండి. మీరు నిశ్శబ్దంగా ఉంటే అదృష్ట శక్తికి ఆహారం అందదు, అది బలహీన పడిపోతుంది. ఈ శక్తులను మీరు నిర్లక్ష్యం చేస్తే మీ ఆర్థిక స్థితి, కుటుంబంలోని బంధాలు కోలుకోలేనంత దెబ్బతింటాయి. ఆ దేవత ఇచ్చే అవకాశాన్ని అందిపుచ్చుకోండి. ఈ రాశి వారు ఇప్పుడు ప్రస్తుతం అనేక కష్టాలను అనుభవిస్తున్నారు. వాటిని వివరించడానికి కూడా మాటలు చాలవు. మంచి జరుగుతుంది అనుకునే లోపే చెడు సంఘటనలు ఎదురవుతున్నాయి. మీ స్వభావరీత్యా చాలా మంచి మనసు కలిగేవారు, చాలా మంచి సద్గుణాలు కలిగిన వ్యక్తులు, దైవాంశ సంభూతులుగా చెప్పవచ్చు. కానీ ఒక్కోసారి మీకే పెద్ద శత్రువు అవుతుంది. ముక్కంటి కోపం వస్తుంది. మీ కోపం వెనుక అంతకంటే పది రెట్లు ఎక్కువ ప్రేమ, దయ, ఆత్మీయత ఉంటాయని మిమ్మల్ని లోతుగా అర్థం చేసుకున్న వారికే ఎరుక. మీ మనసు స్ఫటికంలాగా స్వచ్ఛమైనది. అందుకే ఎవరిపైన ఎక్కువ కాలం కోపాన్ని పెంచుకోలేరు. కాబట్టి మీకు ఈరోజు, ఈ తేదీ, ఈ ఈ రోజున మీలోని స్వచ్ఛతకు భగవంతుని తోడ్పాటు లభిస్తుంది. ఇప్పటి వరకు పడ్డ శ్రమ, అనుభవించిన అవమానాలు అన్నీ ఇన్ని కాదు. ముఖ్యంగా నా అనుకున్న వారే మిమ్మల్ని చులకన చేయడం, మంచితనాన్ని బలహీనతంగా వాడుకొని మోసం చేయడం, ఇలాంటివన్నీ కూడా మిమ్మల్ని తీవ్రంగా బాధించాయి. చిన్నతనం నుంచే కుటుంబ బాధ్యతలను మోయడం వలన మీకంటూ ఒక ప్రత్యేక సంతోషం లేకుండా పోయేది. నిరంతరం కూడా ఇతరుల కోసమే త్యాగాలు చేస్తూ జీవించారు. ఎవరికైనా సహాయం చేయాలంటే మీరు వెనకాడరు. ఎదుటివారి ప్రేమ కోసమే ప్రాణాలు సైతం లెక్క చేయరు. అయితే మీ మంచితనమే మీకు శాపంగా మారింది. గతంలో కూడా చాలామంది మిమ్మల్ని అవమానించారు. కానీ ఇప్పుడు ఈరోజు మీ తిథి మీకు చాలా వరకు ఆ పరిస్థితులను మార్పు చేస్తుంది. మీరు మరిచేలాగా చేస్తుంది. మీరు తిన్న వెన్నుపోట్లు మిమ్మల్ని ఒక గొప్ప యోధునిగా మార్చేశాయి. ఇప్పుడు మిమ్మల్ని ఎవరు అంత సులభంగా మార్చలేరు, మోసం చేయలేరు. మీ జీవితంలోనే ఇప్పుడు ఒక ముఖ్యమైన మలుపు రాబోతుంది. మీ సమస్యలన్నిటికీ మూల కారణం కేవలం గ్రహస్థితి మాత్రమే కాదు, మీ చుట్టూ ఉంటూ మీకు ద్రోహం చేసే వ్యక్తులు. ముఖ్యంగా కే అక్షరం, ఆర్ అనే అక్షరం, ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తి మిమ్మల్ని ప్రేమిస్తున్నట్టుగానే లోపల మాత్రం నటిస్తూ అసూయతో రగిలిపోతున్నారు. మీరు సొంతంగా సంతోషంగా మీ కాళ్ళ మీద నిలబడడం వారికి అస్సలు గిట్టడం లేదు, తట్టుకోలేకపోతున్నారు. మీ ఆర్థిక స్థితి దెబ్బతీయడానికి, కుటుంబంలోని గొడవలు సృష్టించడానికి వారు నిరంతరం కుట్రలు పన్నుతూనే ఉన్నారు. మీరు మీ మనసులో నిరాశలను, డబ్బుకు సంబంధించిన ప్రణాళికలను ఆ వ్యక్తితో పంచుకోవడం వలన వారు ఆ సమాచారాన్ని మీకే వ్యతిరేకంగా వాడుతున్నారు. మీ బలహీనత తెలుసుకొని మిమ్మల్ని మానసిక ఒత్తిడికి గురి చేయడంలో వారు నిపుణులు. అయితే ఈ రోజున ప్రకృతి మీకు ఆ వ్యక్తి అసలు స్వభావాన్ని కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తుంది. వారు అపరిచితులు కాదు, మీతో కలిసి భోజనం చేసేంత సన్నిహితులు కావడం మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇకనైనా వారి విషయంలో జాగ్రత్తగా ఉండడం అవసరం. మరొక వైపు బి డి అక్షరంతో మొదలయ్యే వారు వ్యక్తుల విషయంలో మీరు చాలా అప్రమత్తంగా ఉండండి. వీరు మీ పైన పైకి ఎక్కువగా ప్రేమ చూపిస్తూ లోపల మీ అభివృద్ధిని చూసి కుళ్ళుకుంటున్నారు. మీ మాయ మాటలను నమ్మే స్వభావాన్ని అడ్డం పెట్టుకొని మిమ్మల్ని నష్టపరచడానికి, మీ పైన లేనిపోని నిందలు వేయడానికి ఈ రోజునే ప్రయత్నం చేస్తారు. ఈ తిథి అన్ని గ్రహాల యొక్క అనుకూలత, ప్రతికూలత కూడా కనిపిస్తుంది. వీరితో మాట్లాడేటప్పుడు మీ రహస్యాలు అసలు బయట పెట్టద్దు. ముఖ్యంగా ఈ రోజున ఎవరితో కూడాను ఎటువంటి డబ్బు లావాదేవీలు పెట్టుకోవద్దు. అప్పు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ చేయొద్దు. మీ దగ్గర స్నేహితులు లేదా బంధువులు అయినప్పటికీ కూడా ఈ సమయంలో ఈ రోజున మాత్రం ఖచ్చితంగా కూడా కొంచెం ఈ లావాదేవీలకు దూరంగా ఉండడం చాలా మంచిది. మీ కష్టార్జితాన్ని వారు వాడుకోకుండా మీరు అప్రమత్తంగా ఉండండి. గుడ్డిగా ఎవరిని కూడా నమ్మకుండా ఉండడమే ప్రస్తుతం మీ కర్తవ్యం. ముఖ్యంగా ఏ అక్షరం ఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులతో సంభాషించేటప్పుడు, వ్యవహరించేటప్పుడు చాలా జాగ్రత్త. వారి వల్ల చిన్నపాటి గొడవలు లేదా శత్రుత్వం ఏర్పడే సూచన కానవస్తుంది. ముఖ్యంగా ఈ తిథి వారితో వాదోపవాదనలకు దిగకుండా ఉండడం క్షేమకరం. అదృష్టం మీ వైపు ఉన్నప్పటికీ సోమరితనాన్ని వదిలి కష్టపడండి. ఈ రాశి వారు శ్రమకు వెనకాడరు. ఆ కష్టమే ఈ రోజున మీకు రెట్టింపు ఫలితాలను అందిస్తుంది. మీపై జరుగుతున్న కుట్రలు కేవలం మాటలకే పరిమితం కాలేదు. కొందరు వ్యక్తులు మీ అభివృద్ధి అడ్డుకోవడానికి చెడు తంత్రాలను కూడా ఆశ్రయించే అవకాశం ఉందంటూ గ్రహాల స్థితి చెప్తుంది. మీ ఇంట్లో కారణం లేకుండానే వస్తువులు పగిలిపోవడం లేదా రాత్రిపూట భయంకరమైన కలలు మీకు సంతానానికి రావడం, ఇంట్లో ఎప్పుడు కూడా ఎవరో ఒకరు ఆరోగ్య సమస్యలతో ఉండడం, ఇటువంటివి జరుగుతూ ఉంటే అది మీ పైన ఎవరో చెడు చేయిస్తున్నారు అనడానికి సంకేతం. ఈ వ్యాపారంలోను లేదా ఉద్యోగంలో మీ స్థానాన్ని దక్కించుకోవడానికి మీ సహ ఉద్యోగులు లేదా పోటీదారులు మీ పైన తప్పుడు ప్రచారం చేయిస్తున్నారు. మీ సంతకం ఉన్న పత్రాల విషయంలో ఈ రోజున ఈ తిథిలో చాలా జాగ్రత్త. ఈ కుట్రలను భగ భగ్నం చేయడానికి దైవం మీకు తోడవుతుంది. మిమ్మల్ని నష్టపరచడానికి చూసిన వారు తాము తవ్విన గోతిలో తామే పడతారు. బంధువుల విషయంలో ఈ రాశి వారు పడే బదులు వర్ణించడానికి కూడా సాధ్యం కానిది. మీ రక్తం పంచుకున్న వారు మీ పతనాన్ని కోరుకుంటున్నారు అని చేదు నిజం మీరు అంగీకరించక తప్పదు. మీరు ఆర్థికంగా ఎదుగుతూ ఉన్నది చూసి తట్టుకోలేక మీ వెనక గోతులు తీసే బంధువులు మీ చుట్టూలోనే ఉన్నారు. మీరు కష్టంలో ఉన్నప్పుడు ఫోన్ కూడా ఎత్తని వారు ఇప్పుడు మీరు బాగుపడుతుంటే వారి అవసరం కోసం మీ దగ్గర ఉన్న నవ్వుతూ వస్తారు. కాబట్టి మీరు వీరి నవ్వు వెనుక విషయం దాగి ఉంది. ముఖ్యంగా ఆస్తి పంపకాలు లేదా కుటుంబ గౌరవం విషయంలో మిమ్మల్ని తక్కువ చేసి చూపించడానికి నిత్యం ప్రయత్నిస్తూ ఉంటారు. మీ ఎదుట మిమ్మల్ని పొగుడుతూ మిమ్మల్ని వెనుతిరగగానే మీ వ్యక్తిత్వాన్ని అపహాస్యం చేసే బంధువుల పట్ల ఈ రోజున అప్రమత్తంగానే ఉండాలి. ఇక ఈ రోజు నుండి ఈ విషయంలో జాగ్రత్త. అలాగే మీకు ఏమిటి అంటే ఒక విందు లేదా శుభకార్యంలో వీరి యొక్క అసలు రూపం బయటపడుతుంది. మీ ఇంటి రహస్యాలు బయట పెడుతుంది. మీ ఇంట్లోనే తిరుగుతున్న ఒక ఆడపిల్ల లేదా ఒక సన్నిహిత బంధువు అనే విషయం ఈ రోజుకి ఈనాటికి మీకు అర్థమవుతుంది. ఈ రాశి వారు మంచితనంతో వారికి సహాయం చేసిన వారు కానీ వెన్నుపోటు పొడవడానికి వారు సిద్ధంగా ఉన్నారు. ఇకపై మీ కుటుంబ విషయాలను, ఆర్థిక లావాదేవీలను ఏ బంధువులతోనూ పంచుకోవద్దు.
అందరూ మన వాళ్ళే అని భ్రమ నుండి బయటకు రండి. ఎవరు మీ కష్టంలో తోడున్నారో వారికి మాత్రమే దగ్గరకు అయ్యే పరిస్థితి ఇవ్వండి. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న అన్యాయాలకు, మోసిన అపనిందలకు, ఆరోపణలకి భగవంతుడు న్యాయం చేయబోతున్నాడు. విధి మీకు అనుకూలంగా మారబోతున్నది. అయితే ఈ రోజున మీరు చేపట్టిన ప్రతి పని విజయవంతమయ్యే యోగం ఉంది. మీరు కోల్పోయిన గౌరవం, మర్యాదలు, పోగొట్టుకున్న అవకాశాలు తిరిగి మీ దగ్గరికి చేరుతాయి. గ్రహాల అనుకూలత వలన మీ ఆత్మవిశ్వాసం మరింత రెట్టింపు అవుతుంది. ముఖ్యంగా ఈ రోజున ఊహించని మార్గాల ద్వారా శుభవార్తలు వింటారు. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు, ప్రభుత్వ వ్యవహారాలు లేదా కోర్టు వివాదాలు ఈ రోజున అనూహ్యంగా వేగవంతమవుతాయి. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. గతంలో మిమ్మల్ని విమర్శించిన వారు ఇప్పుడు మీ విజయాలను చూసి ఆశ్చర్యపోతారు. దైవ బలం తోడవడం వల్ల మీరు అసాధ్యం అనుకున్న కార్యాలను ఈ రోజునే సులభంగా పూర్తి చేస్తారు. ఇక ఈ రోజు నుంచి అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది. మీ జీవితంలోనే డబ్బు ప్రవాహం ఊహించని విధానంగా పెరగబోతుంది. మీరు ఎప్పుడు ఆశలు వదలకుండా పాత బకాయిలు తిరిగి రావడం లేదా కొత్త ఆదాయ మార్గములు అకస్మాత్తుగా తెరుచుకోవడం జరుగుతుంది. ఆర్థిక ఇబ్బందుల వలన ఆగిపోయిన పనులు ఇప్పుడు తిరిగి వేగవంతం అవుతాయి. లక్ష్మీ కటాక్షం వలన మీ ఇంట్లో ఉన్న పేదరికం తొలగిపోతుంది. ఐశ్వర్యం లభించే సమయం ఇదిగా చెప్పక తప్పదు. ధైర్యంగా ఈ రోజున మీ అడుగులు ముందుకు వేయండి. దీనికి సంకేతంగా కొన్ని దైవిక సూచనలు కూడా మీకు కనిపిస్తాయి. ఉదయాన్నే మీ ఇంటి గుమ్మం వద్దకు ఆవు రావడం, గోడపైన బల్లులు జంటగా కనిపించడం, లేదా కుడి అరచేతిలో మీపై లేదా కుడి అరచేతిలో విపరీతంగా దురద రావడం వంటివి జరిగితే శ్రీ మహాలక్ష్మి మీ ఇంటికి వస్తుందని అర్థం చేసుకోవడం. అయితే గుర్తుపెట్టుకోండి, మీకు ఒక చిన్న విజయం లభించిన దానిని ఊరంతా చాటింపు వేయకండి. నలుగురికి తెలిస్తే దృష్టి దోషం తగిలి మళ్ళీ సమస్యలు మొదలయ్యే ప్రమాదం ఉంది. మీ అవకాశాన్ని, ఆనందాన్ని, రహస్యాలను ఈ రోజున మీ కుటుంబానికి పరిమితం చేయండి. ఈ రాశి వారికి ఈరోజు మొత్తం కూడాను అంటే ఇరవై నాలుగు గంటల్లో కూడాను మీ పరిస్థితి ఎవరికి తెలియనేకూడదు. మీకు వచ్చే అవకాశం కానీ, వచ్చిన వార్త కానీ, విన్న ఏ విషయం కానీ ఎవ్వరికీ చెప్పకూడదు. ఇంకో కంటికి ఈ విషయం తెలియకూడదు. ఆర్థిక పరంగా అత్యంత ముఖ్యమైన రోజు ఇది. మీ జాతక చక్రంలో శని గురు గ్రహాల అనుకూలత వలన ఆగి ఆగిపోయిన ధన ప్రభావం తిరిగి ప్రారంభమవుతుంది. గతంలో ఎవరికైనా ఇచ్చిన అప్పులు లేదా వ్యాపారంలో చిక్కుకుపోయిన పాత బకాయిలు ఈరోజు ఈ సమయంలోనే తిరిగి చేతికి అందే మార్గం కానీ వార్త కానీ మీ చెవిన పడుతుందని చెప్పొచ్చు. ఊహించని విధానంగా ఏదో ఒక రూపంలో డబ్బు లాభం కలగడం మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. గత కొద్ది రోజులుగా అనుభవిస్తున్న ఆర్థిక ఒత్తిడి తగ్గి మనసు తేలిక పడుతుంది. షేర్ మార్కెట్ లేదా షేర్ మార్కెట్ లేదా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఈరోజు లాభాల బాట పడతారు. నూతన ఆదాయ వనరులు వృద్ధి చెందుతాయి. ఉద్యోగస్తులకు ఈ సమయం అంటే ఈ ఒక్క తిథి మీకు చాలా అనుకూలంగా కలిసి వస్తుందంటే నమ్మశక్యమా? అత్యంత శుభప్రదంగా ఉంటుంది. కార్యాలయంలోని మీ పనితీరుకు అధికారుల నుంచి అద్భుతవంతమైన గుర్తింపు ఉంటుంది. చాలా కాలంగా ఎదురు చూస్తున్న పదోన్నతి, ప్రమోషన్ లేదా జీత పెరుగుదల గురించి ఈనాటికి మీకు సానుకూల సమాచారం అందుతుంది. అంతా ఈశ్వరేచ్ఛ. విదేశీ ప్రయాణానికి ప్రయత్నం చేస్తున్న వారికి వీసా లేదా ఇతర అనుమతులు లభించే మార్గం సులభం అవుతుంది. ఓం నమ శివాయ. వ్యాపారస్తులకు ఇది లాభాల పంట పండించే సమయం. పెట్టిన పెట్టుబడులు రెట్టింపు అవుతాయి. అంత శివేచ్ఛ. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి, కొత్త ఒప్పందాలు చేసుకోవడానికి ఈ రోజున మీకు అనుకూలంగా ఉంటుంది. శివుడి పైన భారం వేయండి. ఈ తిథి అనుకూలమే. మీ జీవితంలోనే పి అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తి ముఖ్యమైన పాత్ర పోషించబోతున్నాడు. ఈ రోజున ఆ వ్యక్తి మాటలకు, వారి యొక్క మాటలకు, వారి యొక్క సలహాలకు మీ జీవితంలోని తగిన సమయం ఇవ్వబోతున్నారు. వారికి పాత్ర ఇవ్వబోతున్నారు. మీ జీవితంలోనికి ప్రవేశించడం, ఏదో ఒక రూపంలో అండగా నిలబడడం జరుగుతుంది. మీరు మీ వ్యాపార భాగస్వామి కావచ్చు, లేదా అభివృద్ధికి తోడ్పడే ఒక గొప్ప శ్రేయోభిలాషి కావచ్చు. వీరి సలహాలను ఆర్థిక స్థితిని పూర్తిగా మార్చేస్తాయి. వీరి వల్ల మీకు రాజయోగం పట్టే అవకాశం ఉంది. వీరి ద్వారా ఒక వచ్చే కొత్త ఆఫర్ లేదా లాభదాయకమైన ఒప్పందం ఈ రోజున మీ మధ్య మీ యొక్క భవిష్యత్తు బంగారుమయం చేస్తుంది. ఈ వ్యక్తి కేవలం డబ్బుకు రూపంలోనే కాకుండా మీకు మానసిక ధైర్యాన్ని కూడా అందిస్తాడు. వీరితో మీకున్న సంబంధం మీ జీవితంలోనే ఒక శాశ్వతమైన సానుకూల మార్పు తీసుకొస్తుంది. ఐశ్వర్యంతో పాటుగా సామాజికంగా కూడా మీకు ఉన్నత స్థితికి చేరుకోవడానికి ఈనాటికి మీకు ఒక బలమైన పునాదిని వారు నిలవబోతున్నారు. ఈ రాశి వారికి రాబోయే సమయంలో అంటే ఈ రోజున ఈ యొక్క తేదీ నాడు తండ్రి నుంచి సంక్రమించిన ఆస్తులకు సంబంధించిన చిక్కులు వీడిపోయే అవకాశం ఉంది. చాలా కాలంగా తాకట్టులో ఉన్న భూమి వివాదాలు లేకపోతే అన్నదమ్ముల మధ్య ఆస్తి పంపకాలు సానుకూల మార్పులు తిరుగుతాయి. ముఖ్యంగా ఈ రోజున మీకు మాత్రం దక్షిణ దిశలో ఉన్న భూమి లేదా ఇల్లు మీకు విశిష్ట లాభాన్ని ఇస్తుంది. ఎవరైతే సొంత ఇల్లు కట్టుకోవాలని కలలు కంటున్నారో వారికి ఊహించని విధానంగా సంబంధించిన తక్కువ ధరకే భూమి దొరకడం, దా బ్యాంకు యత్నాలు సులభంగా మంచిగా ప్రయత్నాలు రావడం, రుణాలు రావడం అద్భుతం జరుగుతుంది. ఇది కేవలం మీ అదృష్టం కాదు, మీ పూర్వీకుల ఆశీస్సులు కూడా మీకు తోడుగా ఉండడం వలన జరుగుతున్న మార్పు. ఈ రాశివారు ఈ రోజున ఎంతో శాంతంగా ఉంటారు. గతంలో ఉన్న విభేదాలు, అభిప్రాయ భేదాలు తొలగిపోయి కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత ఏర్పడుతుంది. మీ జీవిత భాగస్వామితో ఉన్న అనుబంధం ఈ రోజున మరింతగా బలపడుతుందని చెప్పొచ్చు. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు, బలంగా ముందుకు సాగుతారు. ఇంట్లో శుభ కార్యక్రమాల గురించి ఈ రోజున చర్చలు జరుగుతాయి. బంధువుల రాకతో ఇల్లు కలకలలాడొచ్చు. అలాగే దాంపత్య జీవితంలో గత కొంతకాలంగా ఒక రకమైన కంటికి కానరాని దూరం పెరుగుతుంది. మీ ఇద్దరి మధ్య ప్రేమ ఉన్నప్పటికీ ఎవరో మూడో వ్యక్తి ప్రమేయం వలన మీ మీద చిన్న చిన్న విషయాలకు పట్టుదలకు వెళ్ళడం వలన మనస్పర్ధలు ఏర్పడుతున్నాయి. ఒకే ఇంట్లో ఉన్నా కూడా మనసులో కలవని పరిస్థితికి కారణం మీ జాతకంలో ఉన్న శని గ్రహ ప్రభావం. అలాగే బయట వ్యక్తుల మధ్య చిచ్చు పెట్టడం, మీ జీవిత భాగస్వామికి ఎవరో సన్నిహితులు మీ గురించి తప్పుగా చెప్పి వారిని మీ పైన ఉసిగొలుపుతున్నారు. అయితే రాబోయే ఈ రోజున మీకు ఈ యొక్క పట్టింపులు దూరం కాబోతున్నాయి. ఒక అద్భుత మార్పు రాబోతుంది. మీ మధ్య ఉన్న అపోహలు కావచ్చు, ఇబ్బంది కావచ్చు, సమస్య కావచ్చు, కంటికి కానరాని ఇబ్బందులు ఏమి ఉన్నా తొలగిపోయి ఒకరికొకరు ఆలింగనం చేసుకొని మీ మధ్య ఉన్న అపోహలన్నీ తొలగిపోయి ఒకరినొకరు ఆలింగనం చేసుకొని కన్నీరు పెట్టుకునేంతటి భావోద్వేగమైన సందర్భం ఈరోజు ఎదురవుతుంది. మీ భాగస్వామికి మీ విలువ తెలిసేది ఒక సంఘటన జరుగుతుంది. మీరు మీ మనసులోని బాధను దాచుకుండా వారితో శాంతంగా పంచుకోవడం, భార్య భర్తల మధ్య పరంగా మరియు మానసిక పరంగా మీ బంధం ఈనాటికి మునుపటి కంటే బలపడుతుంది. రాబోయే రోజులలో మీరు మీ భాగస్వామితో కలిసి ఒక పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడం వలన మీ మధ్య ఉన్న ప్రతికూల శక్తి, నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. అన్యోన్యత పెరుగుతుంది. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి దీపం వెలిగించడం వలన ఇంటికి దిష్టి తగలకుండా ఉంటుంది. సంతానం కోసం ఎదురు చూస్తున్న ఈ రాశి దంపతులకు దైవానుగ్రహం వలన ఈ రోజున దానికి సంబంధించిన వార్తలు, సలహాలు, శుభవార్తలను వింటారు. ఆ దైవం ఎప్పుడు మీకు తోడుగా ఉండి మీకున్న సమస్యల నుంచి బయటపడేస్తారు. మీకు ఎన్ని కష్టాలున్నా సరే దైవం మీద భారం వేయండి. ఇది కావాలని చెప్పి కోరుకోండి. ఆ కోరిక కంపల్సరీ నెరవేరి మీకున్న సమస్యల నుంచి బయటపడతారు. ఏ కోరికైనా నెరవేరుతుంది. మీకు అనుకోకుండా ఒక ఫోన్ కాల్ వస్తుంది. దానివల్ల కూడా మీకు శుభవార్త వింటారు. మీరు అన్ని విజయాలు సాధిస్తారు. మీరు ఎంతో గర్వకారంగా నిలుస్తారు. పిల్లల వల్ల మీకు ప్రీతి, కీర్తి ప్రతిష్ట లభిస్తాయి. వివాహం కాని వారికి పెళ్లి ప్రయత్నాలు లభిస్తాయి. ఈ పెళ్లి విషయంలో ఫోన్ కాల్ వస్తుంది. మీకు సంబంధాలు, మంచి సంబంధాలు కుదిరే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మీకు ఇలాంటి సందర్భాన్ని అసలు మిస్ చేసుకోకండి. ఫోన్ కాల్ వచ్చినప్పుడు దాన్ని రిజెక్ట్ చేయకుండా కాల్ లిఫ్ట్ చేసి మీకు మంచి శుభవార్తను వినండి. మీకు మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంది.
మీరు కోరుకుంటున్న ఒక సంబంధం ఈరోజు మీకు కలలు అయ్యే త్వరగానే మీరు నిండుగా కనబడుతుంది. మీకు సమాజంలో మీ యొక్క ప్రతి మాట కూడా ఈ రోజున విలువ పెరుగుతుంది. మిమ్మల్ని గతంలో మిమ్మల్ని గతంలో తక్కువ చేసిన వారు ఇప్పుడు మీ స్థాయిని చూసి గౌరవిస్తారు. రాజకీయం లేదా సామాజిక రంగంలోనే ఉన్నవారికి పదవులు దక్కే యోగం ఉంది. రే అంటే మధ్యాహ్నం వరకు అయితే మీకైతే ఫోన్ అయితే వస్తుంది. నాయకత్వ లక్షణాలు అందరినీ ఆకట్టుకుంటాయి. చేపట్టిన ప్రతి కార్యంలోనూ దైవ బలం తోడవుతుంది. మీ ఆలోచన ధైర్యంగా మీ కీర్తి ప్రతిష్టలు ఈ రోజున దశ దిశలా వ్యాపిస్తాయి. మీరు చేసిన పాత సహాయాలు ఇప్పుడు మీకు తిరిగి మీకు మేలు చేస్తాయి. గౌరవప్రదమైన హోదాలో మీరు కూర్చొని అవకాశం ఈ రోజు నుంచి మొదలు కాబోతుంది. మీ మాట్లాడితే తీరుతో అందరినీ మంత్రముగ్ధులు చేస్తారు. నలుగురిలోనే మీకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. విద్యార్థులకు ఈ సమయం అంటే ఈ తిథి చాలా బాగా కలిసి వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. కానీ ఒక పరీక్ష సోషల్ మీడియా, స్మార్ట్ ఫోన్లు అనవసరపు విషయాలు మిమ్మల్ని పక్కదారి పట్టించే అవకాశాలు ఉన్నాయి. యువత విషయంలో ఈ సమయంలో అంటే ఈ రోజు నుంచి కూడాను చెడు స్నేహాల ప్రభావం ఎక్కువగా కావచ్చు. ప్రత్యక్షంగానైనా పరోక్షంగా అయినా సరే స్నేహితులతో సరదాగా గడపడం మంచిదే, కానీ అది మీ భవిష్యత్తును దెబ్బతీయకుండా ఇక జాగ్రత్తగా ఉండండి. దురలవాట్లకు దూరంగా ఉండడం మీ వృత్తిపరమైన ఎదుగుదలకు ఎంతో ముఖ్యం. ఆరోగ్యం విషయంలో మీరు మాత్రం ఈ రోజున కొంత శ్రద్ధ తీసుకోండి. పని ఒత్తిడి వల్ల మానసిక అలసట కలిగే అవకాశం ఉంది. నిద్ర లేకపోవడం లేదా ఒత్తిడి వల్ల కలిగే తలనొప్పి వంటి సమస్యలు రావచ్చు. అయితే ఈరోజు అంటే ప్రతిరోజు కూడా ఈ రోజు నుంచి కొంత సమయం ధ్యానం కొంత సమయం ధ్యానం చేయడం వలన మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆహారపు అలవాట్ల విషయంలో జాగ్రత్త. మానసిక ప్రశాంతత మీకు పెద్ద రక్ష అని గుర్తుపెట్టుకోండి. ఈ రోజున మీరు ఏమిటి అంటే కనుక ఈ రోజునే కాదండి, రాబోయే రోజుల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. మీ కలలో పదే పదే దేవాలయాలు, ఏదో ఏనుగు ప్రవహిస్తున్న నీరు కనిపిస్తే అది మీ జీవితంలో రాబోయే భారీ ధన లాభానికి సంకేతం. బ్రాహ్మీ ముహూర్తంలో వచ్చే కలలు మీకు భవిష్యత్తు గురించి ముందుగానే సమాచారాన్ని ఇస్తాయి. కర్మ సిద్ధాంతం మరియు ప్రతీకారం. చాలా కాలంగా మిమ్మల్ని మోసం చేసిన వారు ఇప్పుడు వారి కర్మ ఫలాన్ని అనుభవించే సమయం ఇది. మీకు ప్రత్యక్షంగా తెలియకపోవచ్చు, కానీ పరోక్షంగా జరుగుతున్న సంఘటనలు కానీ ఎప్పటికైనా సరే మీకు బోధపడుతుంది. అప్పుడు అనుకుంటారు ఎప్పటికీ మంచే గెలుస్తుందని. మిమ్మల్ని నష్టపరిచిన వారు స్వయంగా ఈ రోజున మీ దగ్గరికి వచ్చి క్షమాపణ కోరడం చూస్తారు. అది ఎవరినైనా కూడా కావచ్చును. అలాగే ఈ రోజున ఈ రాశి జాతకులు మాట విషయంలో కాస్త జాగ్రత్త. కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఆరవ ఇంద్రియం మేల్కొనడం వలన ఎవరైనా మిమ్మల్ని మోసం చేయాలని చూస్తే వెంటనే తప్పించిపోగలుగుతారు. మీకు ముందే హెచ్చరిక వచ్చేస్తుంది. ఈ దైవిక శక్తులు మిమ్మల్ని నమ్మండి.
ప్రతిరోజు దీపం వెలిగించి కాసేపు నిశ్శబ్దంగా కూర్చోండి. ఈ శక్తులు ఈ రోజున మీ కాదండి, అన్ని రోజున మిమ్మల్ని మీ కుటుంబాన్ని బలపరుస్తాయి. మీ అభివృద్ధికి ఆటంకంగా మారిన మూడు ముఖ్యమైన పొరపాట్లు ఉన్నాయి. ఈరోజు మీరు సర్దిద్దుకుంటే, మొదటిది ఎవరినైనా సరే త్వరగా గుడ్డిగా నమ్మడం. రెండవది మీ శత్రువులను తక్కువ అంచనా వేసి అదే అజాగ్రత్తగా ఉండడం. ఇక మూడవది నీ స్వశక్తిని మీరు తక్కువ చేసుకోవడం. ఆధ్యాత్మిక వరం కోసం ఈ రోజున మాత్రం మీరు ప్రతిరోజు, ఈ రోజే కాదు, ఉదయం పూట అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించండి. మీరు మీ భయం తొలగి ధైర్యం కలగాలంటే ఉదయాన్నే రాగి పాత్రతో సూర్య భగవానుడికి నీటిని సమర్పించండి. ఆర్థిక ఇబ్బందులు తొలగడానికి మట్టి ప్రమిదలో ఆవ నూనె దీపం వెలిగించి అందులోని రెండు లవంగాలు వేసి ఇంటి మూలలో ఉంచండి. అలాగే ధనాన్ని ఆకర్షించడానికి మీ వెంట చిన్న పచ్చ కర్పూరం ముక్కను ఉంచుకోండి. రాజయోగం కోసం అమ్మవారికి బెల్లంతో చేసిన పరమాన్నం నైవేద్యంగా పెట్టండి. అడ్డంకులు తొలగడానికి ఓం గం గణపతయే నమః ఇరవై ఒక్కసార్లు నిత్యము స్మరించండి. దిష్టి దోషాల నివారణకు ఇంటి గడపకు ఇరువైపులా స్వస్తి గుర్తును ఉంచండి. ముఖ్యంగా ఈ రోజున ఈ యొక్క పరిహారాలను పాటించడం మరవద్దు. ఈ రోజున గొడవలకు దూరంగా ఉండి సాయంత్రం వేళ మాత్రం ఇంట్లో కర్పూరంతో ఆరతి వేయండి. ఈరోజు మీరు చేసే శ్రమకు దుర్గామాత ఆశీస్సులు మీకు తోడై అద్భుత విషయాలు సొంతమవుతాయి. ఈ రాశి వారు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటాము. ఎప్పుడు ఆ దైవం ఎప్పుడు మీకు తోడుండి మీకున్న కష్టాల నుంచి బయటపడేసి, ఎన్ని సమస్యలు ఉన్నా సరే సమస్యల నుంచి బయటపడేసి ఆ మార్గాలు అయితే వీళ్ళకి దొరకాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి ఆ దైవం ఎప్పుడు తోడుగా ఉండాలంటే ఎప్పుడు దైవనామస్మరణ చేసుకోండి, మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దైవనామస్మరణలో మీ చింతలు, మీ కష్టాలు, మీ బాధలు అన్నీ తొలగిపోయి మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎంత చెడు చేయాలని చూసిన వాళ్ళకు కూడా మంచి చేసే అవకాశం అయితే మీకు ఆ భగవంతుడు కల్పిస్తాడు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.